ఉద్యోగానికి అర్హత సాధించాను, దయచేసి ఉద్యోగం ఇప్పించండి. ఓ దళిత డిఎస్సి అభ్యర్థి ఆవేదన. ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రికి విన్నవించిన అభ్యర్థి. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం లచ్చిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన Motukuri Govindu MA English, MA philosophy, BEd చేశాడు. డిఎస్సి 2025లో పరీక్ష రాసి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 75.43 మార్కులతో 62వ ర్యాంకు సాధించాడు. 95 స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ఉద్యోగాలు ఉండగా ఎస్సీ గ్రేడ్ 3లో 8 ఉద్యోగాలున్నాయి. గోవిందు 5వ ర్యాంకు సాధించాడు. ఉద్యోగం వస్తుందని ఆశతో ఎదురు చూస్తున్న తరుణంలో కాల్ లెటర్ రాకపోవడంతో విజయవాడ విద్యాభవన్కి వెళ్లి సంబంధిత అధికారులను అడగగా ఓపెన్ కేటగిరీలో 25 ర్యాంకు వచ్చిన వ్యక్తికి రిజర్వేషన్ కేటగిరీలో ఉద్యోగం ఇవ్వడం వలన నీ ఉద్యోగం ఇరకాటంలో పడిందని తెలియజేయడంతో కన్నీరు మున్నీరైన అభ్యర్థి అప్పు చేసి 10 నెలలు శ్రీకాకుళం, హైదరాబాదులలో coatching తీసుకుని పరీక్ష రాశారని తెలియజేశారు. పేదవాడినైన నాకు భార్య, ఇద్దరు ఆడపిల్లలున్నారని, డిఎస్సి 2025లో ఉద్యోగం వస్తుందని ఆశగా ఎదురు చూసిన నాకు నిరాశ ఎదురైందని ఆవేదన చెందాడు. అయ్యా ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు, దయచేసి నాకు రావాల్సిన ఉద్యోగం ఇచ్చి నన్ను ఆదుకోవాలి అని విజ్ఞప్తి చేశారు.
నమస్తే సార్. గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి, అలానే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నమస్కరిస్తూ తెలియజేయమన్నదేమనగా, ఎన్నో ఏళ్లుగా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే దృఢ సంకల్పంతో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకు కూటమి ప్రభుత్వం విడుదల చేసినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ నిరుద్యోగ యువకుల్లో ఎంతో ఉత్సాహం నింపింది. అందులో నేను ఒక అభ్యర్థిని. ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వగానే దాదాపు 9 నుండి 10 నెలలు coatching సెంటర్ల వెంట తిరిగి భార్య పిల్లలను దూరంగా పెట్టి చేస్తున్న చిన్న చితకా ఉద్యోగాన్ని పక్కన పెట్టి coatching సెంటర్ల వెంట వెళ్ళి ఈ ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వడం అంటే జరిగింది. నేను ఉమ్మడి గోదావరి జిల్లా కాకినాడ జిల్లాకు చెందినటువంటి రౌతులపూడి మండలం లచ్చిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన మోటుకూరి గోవింద్, ఒక నిరుపేద దళిత కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిని. ఈ నోటిఫికేషన్ అనేది మాలో ఎంతో ఉత్సాహాన్ని నింపి చేస్తున్న ఉద్యోగాన్ని వదిలిపెట్టి చిన్నపిల్లలను భార్యను దూరం పెట్టి ఈ coatching సెంటర్లకు వెళ్ళి 9 నుంచి 10 నెలలు దాదాపుగా అప్పులు చేసుకొని అక్కడ చదివి ఈ నోటిఫికేషన్లో 75.43 మార్కులు ఈ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ విభాగంలో నేను సాధించాను. ఓవరాల్ తూర్పుగోదావరి జిల్లాలో నాది 62వ ర్యాంకు. మా కమ్యూనిటీ అనగా ఎస్సీ గ్రూప్ 3లో నాది 5వ ర్యాంకు. ఈ గ్రూప్ 3లో 8 పోస్టులు ప్రభుత్వం కేటాయించింది. స్కూల్ అసిస్టెంట్ విభాగంలో, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ విభాగంలో 8 పోస్టులను కేటాయించగా అందులో నాది 5వ ర్యాంకు. అయితే మొదటగా మెరిట్ లిస్ట్ విడుదల చేసినప్పుడు 5వ ర్యాంకుగా నేను ఉన్నప్పుడు నేను, నా కుటుంబం, నా పిల్లలు అందరం కూడా చాలా సంతోషించడం జరిగింది. తప్పనిసరిగా ఉద్యోగం వస్తుందని ఆశించాం. అయితే ఈ స్కోర్ కార్డులు, మెరిట్ లిస్టులు తర్వాత మనకి ఈ కాల్ లెటర్స్ అంటూ ఇష్యూ చేయడం జరిగింది ప్రభుత్వం వారు. అయితే అందరికీ కాల్ లెటర్స్ వస్తున్నాయి కానీ నాకు మాత్రం కాల్ లెటర్ రావట్లేదు. దీంతో మన డిఈఓ గారికి, ఆర్జేడీ గారికి నా విన్నపం తెలియజేశాను. తెలియజేస్తే వాళ్ళు కూడా అన్నారు, మన దగ్గర పూర్తి డేటా ఉండదమ్మా, మీరు తప్పనిసరిగా విజయవాడ విద్యాభవన్కి వెళ్ళి కన్సల్ట్ చేసి మీ విషయాన్ని తెలుసుకోండి అని అంటే నేను విద్యాభవన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ గౌరవ డిఎస్సి కన్వీనర్ గారు శ్రీ ఎస్వి కృష్ణారెడ్డి గారిని నేను కలిశాను. ఆయన చెక్ చేయిస్తానన్నారు, మీకు వస్తుంది కాల్ లెటర్ వస్తుంది, మీరు వెళ్ళండి అని నన్ను పంపించడం జరిగింది. అయినా సెకండ్ ఫేజ్లో కూడా నాకు కాల్ లెటర్ రాలేదు. మళ్ళీ నిన్న కూడా నేను థర్డ్ ఫేజ్ కాల్ లెటర్స్ వస్తుంటే నాకు రాలేదనే ఉద్దేశంతో మళ్ళీ విజయవాడ వెళ్ళడం జరిగింది. విద్యాభవన్లో నేను సంప్రదించగా ఉన్నటువంటి అభ్యర్థుల్లో ఇక్కడ నాకు ఇచ్చినటువంటి మాకు తెలియజేసినటువంటి పోస్టుల క్రమ సంఖ్య ప్రకారం 8 పోస్టుల్లో ఇందులో 3 పోస్టులను ప్రివిలేజెస్గా కేటాయించారు. ఒకటి స్పోర్ట్స్ కేటగిరీ అన్నారు, ఇంకొకటి పిహెచ్ కేటగిరీ అని 1667 ర్యాంకులు ఉన్న ఒక అభ్యర్థిని 36 మార్కులతో ఉన్న అభ్యర్థికి ఇవ్వడం జరిగింది. అలానే స్పోర్ట్స్ కేటగిరీ అని వాళ్ళు ఏ విధమైన డిఎస్సి రాయకపోయినా వాళ్ళు కేటాయించాలని చెప్పి అందులో ఒక పోస్ట్ని, అలానే హారిజెంటల్ రిజర్వేషన్ అని చెప్పి తక్కువ మార్కులు ఉన్న ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి ముందు పెట్టడం జరిగింది. ఆ 3 తీసేసిన మిగిలిన 5వ పోస్టుగా కూడా నేను ఉన్నాను. అయినా కూడా ఎందుకు పంపించలేదు కాల్ లెటర్ని అడిగితే, ఓపెన్ కేటగిరీ ఓపెన్లో ఉద్యోగం సంపాదించుకున్నటువంటి ఆ వ్యక్తిని తీసుకొచ్చి మళ్ళీ తిరిగి కేటగిరీలో ఫిల్ చేయడం ద్వారా నీ పోస్ట్ పోయిందని నన్ను ఇలా చెప్పి పంపించేశారు సార్. ఇది ఓపెన్లో ఫిల్ అయినటువంటి అభ్యర్థిని తిరిగి మళ్ళీ కేటగిరీలో ఎలా ఫిల్ చేస్తారు, మా ఉద్యోగాన్ని ఎందుకు ఇలా గల్లంతు చేస్తున్నారనే విషయాలపైన మాకు ఎంతగానో అనుమానం రేకెత్తిస్తుంది. ఉమ్మడి ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఇంత ర్యాంక్ సాధించడానికి కారణమైనటువంటి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు మా కుటుంబంలో ఎన్నో వెలుగులు నింపుతారని ఆశించాం. అయితే తిరిగి మీరు నా ఉద్యోగాన్ని లాక్కోవడం ఎంతవరకు కరెక్ట్ కాదని తెలియజేస్తున్నాను. నా వచ్చిన మార్కులకు, నా ర్యాంకుకు మీరు న్యాయం చేస్తారని, నా ఉద్యోగాన్ని మళ్ళీ తిరిగి నాకు ఇప్పిస్తారని మీకు మనవి చేస్తున్నాను.
Thank you. కూటమి ప్రభుత్వం విడుదల చేసిన ఈ నోటిఫికేషన్ వల్ల దాదాపు 9 నెలలు ఉద్యోగాన్ని నేను కోల్పోయి, చేస్తున్న జీతాన్ని వదులుకొని, పోగా ఇంకా తిరిగి అప్పులు చేసి, ఈ 9 నెలలు హైదరాబాదు, శ్రీకాకుళంలో coatching సెంటర్ల వెంట తిరిగి ఎంతో శ్రమించి ఈ మార్కులు తెచ్చుకున్నాను నేను. అయితే వచ్చిన ఉద్యోగాన్ని మళ్ళీ వెనక్కి లాక్కునే ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని ఒకసారి పునః సమీక్షించి నా ఉద్యోగాన్ని, నా కుటుంబాన్ని కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం coatching సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.